మనలో ఎంతమందికి భగవంతుడు కనిపించారమ్మా? కొత్త వాళ్ళు చెప్పండి, ఎంతమందికి కనిపించారు భగవంతుడు? కనిపించారమ్మా మీకు? కొత్త వాళ్ళ మీకు పాత వాళ్ళ? అబ్బాయి అబ్బాయి ఇప్పుడు ఇప్పుడు ఈ ఆలోచన వాళ్ళలోనే మీకు కనిపించారమ్మా? ఎప్పుడైనా కనిపించారా? ఇంచుమించు నలభై యాభై సంవత్సరాలు బట్టి మనం పూజ చేస్తారు. కొంతమంది ముప్పై సంవత్సరాలు బట్టి చేయొచ్చు, ఒక మనిషి ఇరవై సంవత్సరాలు బట్టి చేయొచ్చు, కానీ ఒక మనిషి పది సంవత్సరాలు బట్టి చేయొచ్చు. కానీ ఒకటో క్లాస్లో ఒక పది సంవత్సరాలు ఇరవై సంవత్సరాలు చదివితే దానివల్ల వాడిని ఏమంటారమ్మా? అప్పుడు ఒకటో క్లాసులో ఒక పది సంవత్సరాలు కూర్చొని చదువుతున్నాడు అనుకోండి, ఆ దిద్దుకుంటూ కూర్చున్నాడు అనుకోండి, ఆయన ఏమంటారు? మనం దానిలోనే కూర్చున్నాడు పాపం, ఆయన ఏమంటాం? అలాగే మనం ఏంటంటే ఆ దిద్దు దగ్గర ఉన్న రోజు లెగుస్తాం మనం. లేచిన తర్వాత స్వామివారిని బాబురే బాబు ఆ దిద్దుకుంటూ కూర్చుంటున్నాం. మనం ఏం చేస్తాం అంటే రోజు లేస్తాం పొద్దుటే. లేచిన వెంటనే ఒక పక్క నుండి పొయ్యి వెలిగిస్తాం, ఒక పక్క నుండి దేవుడికి చూస్తాం, ఒక పక్క పొయ్యి పూజ చేస్తాం, స్టవ్ మీద పొయ్యి మీద బియ్యం పెడతాం, మళ్ళీ రెండు పూలు పెడతాం, కూర పెడతాం. ఇలాగ అటు ఇటు అటు ఇటు పక్క పక్కనే. ఇప్పుడు ఇప్పుడు ఇంతకుముందు అంటే రూములు వేరేగా ఉండి, ఇప్పుడు ఏంటంటే అటాచ్డ్ వచ్చేసాయి కాబట్టి పక్క పక్కనే ఉన్నాయి కాబట్టి ఈ రెండాటి మిక్స్ చేసి దీనికి చెందుకంటే దానికి చెందుగా కూర బాగా వండారంటే ఇక్కడ పూజ బాగా చేయలేదు, రెండాటిని పాడు చేస్తున్నారు. కాబట్టి ముందు మనం ఏం చేయాలనేది మనం తెలుసుకుందాం. ముందు మనం ఏం చేయాలి, ఎలా చేయాలి, ఎలా చేస్తే భగవంతుడు కనిపిస్తాడనేది చూద్దాం. షోడశోపచార పూజ అంటారమ్మా. పదహారు రకాల పదహారు రకాల పూజ మనం స్వామివారికి చేస్తాం. ఒక మన పూజా గదిలో భగవంతుని మనం దర్శించాలి అనుకుంటే ఎలా చెయ్యాలమ్మా? ఎలా అంటే ఏదైనా ఒక ఎమ్మెల్యేని మనం ఇంటికి పిలిచినప్పుడు రేపు పిలుస్తాం అనగా, రేపు రమ్మన్నాం అనగా ఈ రోజు ఏం చేస్తామమ్మా? మన ఇల్లంతా శుభ్రం చేసుకుంటాం. ఎక్కడ మొక్కలు ఎక్కడ అన్నీ కరెక్ట్గా పెట్టుకుంటూ ఉంటాం. ఏమన్నా ఎక్కడైనా మచ్చలుంటే పెయింట్లు వేసుకుంటాం. చక్కగా తయారు చేసుకుని ఎమ్మెల్యే గారు మీ ఇంటికి వచ్చారమ్మా. వచ్చినట్టు మీరు ఏం చేస్తారు? పరిగెత్తుకెళ్తారా? గేట్ దగ్గరికి వెళ్తారా? పరిగెత్తుకు వెళ్తారు గేట్ దగ్గర వెళ్ళి ఆ గేట్ దగ్గరికి వెళ్ళి కాలు కడుక్కోవడానికి నీళ్ళు ఇస్తారమ్మా. నీళ్ళు ఇచ్చారు. ఆయన లోపలికి వచ్చారమ్మా. లోపలికి వచ్చినప్పుడు ఏం చేస్తారు మీరు? కుర్చీ వేస్తారు. కుర్చీ వేస్తారు. వేసారమ్మా. కుర్చీ వేసి తర్వాత తాగడానికి ఇంతకుముందు బెల్లం నీళ్ళు ఇచ్చేవారు, ఇప్పుడు అంతా డ్రింకులు కాబట్టి డ్రింక్ ఇస్తాం అనుకోండి. అక్కడ వరకు ఎమ్మెల్యే గారిని ఆపుదాం. నెక్స్ట్ భగవంతుడు అదే ప్లేస్ లో భగవంతుడు మన ఇంటికి వచ్చాడు అనుకోండి, మనం రోజు ఎలా పిలుస్తాం అమ్మా ఆయన్ని?
మనకి మనకి ప్రాణాన్ని పోసాడు, మన శరీరాన్ని ఇచ్చాడు, మన జీవితాన్ని ఇచ్చాడు, చివరికి మనల్ని ఆయనలోనే కలుపుకుంటున్నాడు. ఎంత గొప్ప అయిన భగవంతుణ్ణి మనం ఏ విధంగా పిలుస్తూ ఇంటికి వచ్చినప్పుడు మనం ఎలా చూస్తున్నాం? ప్రతిరోజు పిలుస్తున్నాం కదా, స్వామి నేను నాకేదో ఇవ్వండి అంటే అక్కడ ఉన్నట్టే కదా మీ ఇంట్లోనే. మనం ఏం చేస్తున్నాం అంటే ఆయన ఉన్నాడో లేదో డౌట్ మనకి చాలా మందికి. అమ్మ భగవంతుడు ఉన్నాడు అన్న వాళ్ళు చేతులు ఒకసారి. బాగుందమ్మా, అందరూ ఉన్నారు, అయితే అందరూ ఉన్నారు, ఓకే. మరి భగవంతుడు మనకు చూస్తున్నాడు అన్న వాళ్ళు చేతులు ఎత్తండి. ఓకే, నమ్మకం బాగుందమ్మా మీకు, చాలా సంతోషం. అది ఉండాలి, అది పెరగాలి ముందు మనకి. నెక్స్ట్ ఏంటంటే నెక్స్ట్ ఏంటంటే భగవంతుడికి మనం ఏం చేస్తున్నామమ్మా? ఏమైనా చేస్తున్నా? మీరు నమస్కారం పెడుతున్నారు, దానిలో ఏమైనా పెడుతున్నారా ఆయనకి? గుర్తింపు పెడుతున్నారు ఎలాగా, అంతేనా? ఏమైనా పెడుతున్నారా? నమస్కారం పెడుతున్నారు, నైవేద్యం పెడుతున్నారు, తింటున్నాడమ్మా ఆయన? మనకి ఇష్టం మనకు మనకి ఇష్టమైన నైవేద్యం వండుకుని ఆయన పెట్టి మనం తినేస్తున్నాం, అంతేనా కాదంటారా? నాకు చక్కెర పొంగల్ ఇష్టం అనుకోండి, స్వామికి ఇష్టమని చక్కెర పొంగల్ వండేసి పెట్టేసి మనం తినేస్తాం, అంతేనా కదా? అయితే మనకి ఆడవాళ్ళు ఎక్కువమ్మా కాబట్టి చెప్తున్నాను, ప్రతి వ్రతానికి కూడా చీరలు, వరలక్ష్మి వ్రతం వచ్చిందనుకో చీరలు కొనేసుకుంటారండి. ఇంకేమున్నాయమ్మా? మొత్తం అన్నింటికి చీరలు. మగవాళ్ళకి ఏమీ లేవమ్మా. పంచి షాపు పెట్టి ఏమన్నా ఉన్నాయా పువ్వులు? ఎంత ఘోరం ఇది, ఎంత ఘోరం. మొగలు పెట్టి ఏమన్నా ఉన్నాయమ్మా చీరలు? ఇప్పుడు పంచి షాపు కంటే ఏమన్నా ఒక్క పండుగ ఒక్క పండుగ కూడా లేదు, అంతా మీయే. ఏ ఏ పండుగ వచ్చినా చీర, ఏ పండుగ వచ్చినా చీర, అంతే. అంతా మీ చూపించాడు స్వామి కూడా. కాబట్టి అలా వచ్చాడు స్వామి. వచ్చినప్పుడు మనం ఏం చేయాలంటే మనకి జీవితానికి అంటే డల్ అయ్యారు కాబట్టి కొంచెం నవ్వించాను అంతే, అంతకంటే ఏం కాదు. అయితే అలా వచ్చిన స్వామిని మన మనసుతో మన గేట్ వరకు వెళ్ళాలమ్మా. మన మనసు ఉంటుంది కదా, కళ్ళు మూసుకొని స్వామి రండి స్వామి మా ఇంట్లోకి అడుగు పెట్టండి అండి అని మన మనసుతో గేట్ వరకు వెళ్ళాలి. మనం వెళ్ళి ఆ వచ్చిన స్వామిని ఏం చేయాలంటే చెయ్యి పట్టుకొని ఆ పాదాలు అక్కడే కడిగి చెయ్యి పట్టుకొని స్వామి రండి స్వామి మా ఇంట్లోకి రండి స్వామి రండి స్వామి రండి స్వామి రండి స్వామి రండి స్వామి అని పూజ గదిలో తీసుకెళ్ళాలి. తీసుకెళ్ళిన తర్వాత అక్కడ చక్కటి ఆసనం వేయాలమ్మా. రెండు పూలు వేయండి, ఆసనం వేయండి. ఆసనం వేసిన తర్వాత స్వామి తాగడానికి ఏదో ఇవ్వండి, అంటే ఆచమనం చేయండి. తర్వాత తెల్లని వస్త్రం కట్టండి ఆయనకి అనుకున్న మనసులో సంకల్పం చేసుకోండి. అనుకుంటే నిజంగా ఆయన కట్టుకుంటాడు. తర్వాత మీరు అభిషేకం చేయండి. అభిషేకం చేసేది ఏమీ లేదనుకుంటే నీళ్ళు పక్కన వేసి స్వామి అభిషేకం చేశాను అనుకోండి, నిజంగా స్నానం చేస్తాడమ్మ. అక్కడ స్నానం చేసిన స్వామికి శుభ్రంగా తెల్లని బట్టతో స్వామిని శుభ్రంగా అత్తినట్లు అనుకోండి. అనుకుంటే నిజంగా అత్తుకుంటాడమ్మ ఆయన. ఆయనకి రెండు పూలు పెట్టండి, మాల వేయండి. తర్వాత ఏమో ఆభరణాలు వేసినట్టు అనుకోండి. తర్వాత స్వామివారిని ఏం చేయాలంటే చక్కగా కూర్చోబెట్టి ప్రసాదం నైవేద్యం ఏదైనా ఉండొచ్చు, ఏది ఉంటే అది, ఒక పండు ఫలమో ఏదో ఒకటి ఏముంటే అది మన దగ్గర స్వామికి స్వీకరించండి స్వామి. ఒక బియ్యం.